హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel ammatho reethu rinny vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే కొర్రమీను చేపలతో చేపల పులుసు ఎలా పెట్టాలనేది ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. నేను కేజీ కొర్రమీను చేపలను తీసుకొని పసుపు ఉప్పు వేసి ఇలా శుభ్రంగా కడిగి పక్కకైతే పెట్టుకున్నానండి. ముందుగా మనం చేపలను అయితే శుభ్రంగా కడుక్కోవాలి, లేదంటే నీచు వాసన వస్తుంది. ఇప్పుడు ఈ పులుసు కోసం కావాల్సినవి కారము, ఉప్పు, అలాగే నేను 2 నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని ఒక 5 నిమిషాల ముందే వాటర్లో వేసి నానబెట్టుకున్నానండి. అలా నానబెట్టుకోవడం వల్ల చింతపులుసు అనేది బాగా చిక్కగా వస్తుంది. అలాగే ఆనియన్ పేస్ట్ని కూడా ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసి మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. అలాగే జీలకర్ర మెంతుల పొడి కూడా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని పక్కకైతే పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి చింతపులుసుని అయితే తీసుకోవాలి. కేజీ చేపలకైతే మనము చింతపులుసుని ఎంత కావాలో అంత తీసుకోండి, మరీ పలచగా అయితే తీసుకోవద్దు, చింతపులుసు అనేది పలచగా అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ చింతపులుసులో ఆనియన్ పేస్టు అలాగే జీలకర్ర మెంతుల పొడి వేసుకొని మంచిగా ఆ చింతపండు రసంలో కలిసేలాగా ఒక 2 నిమిషాల పాటు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అలాగే ఇందులో మనము పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకుందాము. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా ప్రెస్ చేయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చేపల కూర అనేది చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పిన స్టైల్లో చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనము టేస్ట్కి సరిపడినంత కారము వేసుకోవాలండి. కారం అనేది కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి, ఎందుకంటే చేపల కూర కదా, కారం అనేది తక్కువ వేసుకుని చేపల కూర అనేది నీసు వాసన వస్తుంది. ఉప్పు కారము టేస్ట్కి సరిపడినంత వేసుకొని ఇప్పుడు మనం గరిటెతోని ఒక 3 నిమిషాల పాటు కారం అనేది గడ్డలు కట్టకుండా ఇప్పుడు మనము కలుపుకుందాము. చూడండి, ఇలా గడ్డలు లేకుండా కారాన్ని అనేది చింతపండులో మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. ఇప్పుడు నేను ఒక 5 స్పూన్లంత ఆయిల్ అయితే వేసుకొని మరొక 5 నిమిషాల పాటు అయితే కలుపుకుంటున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద గిన్నె అయితే పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు చింతపులుసును అనేది మరగనిచ్చుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత చింతపులుసు అనేది ఎంత చిక్కగా అయింది కదండి. ఇప్పుడు మనము చేపలు అనేది ఇందులోకి అయితే వేసుకుందాం. ఇలా వేసుకున్న చేపలన్నిటినీ మెల్లగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మరొక 5-6 నిమిషాల పాటు మూత పెట్టుకొని చేపలు అనేది ఉడికించుకుందాం.
5-6 నిమిషాల తర్వాత చేపలు అనేవి మెత్తగా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకొని చేపల కూర అనేది మరొకసారి ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కొర్రమీను చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. తప్పకుండా నేను చెప్పిన స్టైల్లో తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.